ప్రేమ ఇది మనుషులను బట్టి మనసులను బట్టి వేరుగా ఉంటుంది. యవ్వనంలోని ప్రేమకు స్వార్థం ఎక్కువ. నా ప్రియురాలు నాకే సొంతం, నా ప్రియుడు నాకే సొంతం అనుకుంటారు. అది వయసు ప్రభావం. అంతేకాదు ఇష్టాన్ని కూడా తెలియజేస్తుంది. కానీ ఆ ఇష్టం పరిధి దాటితే సైకో ప్రేమికులవుతారు. ఇలాంటి ఘటనే ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా జిల్లా జరార్ గ్రామంలో జరిగింది. జరార్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు గోవింద్ ప్రసాద్. ఇతను యువకుడు, తెలివైన కుర్రాడు. చిన్న వయసులోనే జీవితంలో సెటిల్ అయ్యాడు. కష్టపడి చదువుకొని ఉద్యోగం సంపాదించాడు. అయితే మధ్యాహ్న భోజనం పథకంలో భాగంగా శారదాదేవి అనే 50 ఏళ్ల మహిళ స్కూల్లో వంట చేసేది. ఆమె కుక్కుగా మంచి పేరు తెచ్చుకుంది. ఆమె భర్త చనిపోవడంతో కుటుంబ పోషణ ఆమె మీద పడింది. శారదాదేవి అంటే అందరికీ గౌరవం. పిల్లలకు ఇంట్లో వంట చేసినట్లే చేసి పెడుతుందని పొగిడేవారు. అయితే ప్రతిరోజు తల్లికి సాయపడేందుకు ఆమె చిన్న కూతురు కామిని స్కూల్కు వచ్చేది. ఆమె స్థానిక కాలేజీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతోంది. వయస్సు 17 ఏళ్లు. ఈ కామిని అందంగా ఉంటుంది. ఇటు గోవింద్ సైతం చూడటానికి బాగానే ఉంటాడు. స్కూల్కి తల్లితో పాటు వచ్చిన కామినిని చూసి మొదటి చూపులోనే ఇష్టపడ్డాడు గోవింద్. ఆమెను క్లాస్లో పిల్లలకు పాఠాలు చెబుతూ చూసేవాడు. స్కూల్ టీచర్ తనను చూస్తున్నాడని గ్రహించిన కామిని సైతం అతన్ని నవ్వుతూ చూసేది. అలా ఇద్దరి చూపులు కలిశాయి. కామిని రాగానే ఏదో ఒక కారణంతో ఆమెతో మాట్లాడేవాడు గోవింద్. ఇక స్కూల్ టీచర్ కావడంతో అతనితో మర్యాదగా ప్రవర్తించేది శారదాదేవి. ఆమెకు ఆర్థిక పరంగా ఏమైనా సమస్యలు వచ్చినా గోవింద్ సాయం చేసేవాడు. ఎందుకంటే అతను కామినిని విపరీతంగా ప్రేమించాడు. ప్రతిరోజు చూపులు నవ్వులే సాగేవి. పొడి పొడిగా మాట్లాడుకునేవారు. తల్లి వెంట కామిని ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాడు గోవింద్. ఎవరూ లేని సమయం చూసి మధ్యాహ్న భోజన సమయంలో కామినితో మాట్లాడేవాడు. కామిని చూపులు, కామిని నవ్వులు గోవిందులో ఉత్సాహాన్ని నింపేవి. తనను కూడా ఇష్టపడుతుంది అనుకున్నాడు. ఆమె కైపు చూపులకు గోవింద్ విలవిలలాడిపోయేవాడు. తాను నచ్చిన, తనను మెచ్చిన కామిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అతని ప్రేమలో నిజాయితీ ఉంది. అయితే కొన్నాళ్లకు I love you చెప్పేశాడు గోవింద్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని కామినికి గులాబీ పువ్విచ్చి మరీ మోడర్న్గా చెప్పాడు. కానీ ఆమె నుంచి స్పందన రాలేదు. తనకు ప్రేమలు ఇష్టం లేవు, నేను చదువుకోవాలని చెప్పింది. నీ చదువు పూర్తయ్యాకే పెళ్లి చేసుకుంటానన్నాడు గోవింద్. ఇంటర్ అయ్యాక పెళ్లి చేసుకుందాం, డిగ్రీ చదవాలనుకుంటే పెళ్లి తర్వాత చదవచ్చని చెప్పాడు. అయినా సరే కామిని కన్విన్స్ కాలేదు. ముందు నాకు ప్రేమ వద్దు, నేను చదువుకోవాలి, మీరు నవ్వితే నేను నవ్వాను, మీరు మాట్లాడితే నేను మాట్లాడాను, దానిని ప్రేమ అనుకోవద్దని సున్నితంగా తిరస్కరించింది కామిని. అంతే, గోవింద్ హృదయం బద్దలైంది. స్కూల్లో పరువు పోతుందని చాలా కామ్గా ఉన్నాడు. కొన్నాళ్లకు ఒక రోజున వేరే యువకుడితో సన్నిహితంగా అదే గ్రామంలో తిరుగుతూ ఉండగా కామినిని చూశాడు గోవింద్. తనను కాదని వేరే వ్యక్తిని ప్రేమిస్తుందని రగిలిపోయాడు.
వాడిలో ఓ సైకో బయటకొచ్చాడు. తాను చేస్తున్న ఉద్యోగం, చదువుకున్న చదువు అంతా మరిచిపోయి మృగంలా మారాడు గోవింద్. ఆమె తన మనసుకు నచ్చిన వాడిని ఇష్టపడుతుంది అనుకోలేదు. తన ప్రేమకు నో చెప్పిందని రగిలిపోయాడు. ఇదే విషయాన్ని స్కూల్కి వచ్చినప్పుడు నిలదీశాడు. అది కూడా ఆమె తల్లి ముందే. ఎవడితో తిరుగుతున్నావు, నాకేం తక్కువ అంటూ చేయి పట్టుకున్నాడు. కామిని బూతులు తిట్టింది. ఎంత ధైర్యం ఉంటే నా చేయి పట్టుకుంటావరా, పెద్దలకు చెబితే నీ ఉద్యోగం పోతుందని వార్నింగ్ ఇచ్చింది. గొడవ వద్దని శారదాదేవి ఇద్దరికీ సర్ది చెప్పింది. నా బిడ్డను వదిలేయాలని గోవిందును కోరింది. మీరు చదువుకున్న వాళ్ళు, మీకు మంచి అమ్మాయి భార్యగా వస్తుంది, మేము పేదవాళ్లం, వదిలేయాలని చెప్పింది. గోవింద్ మాత్రం నీ బిడ్డ అందంగా ఉన్నానని రెచ్చిపోతుంది, నన్నే బెదిరిస్తుందా, అంతు చూస్తానని చెప్పాడు. ఆ గొడవ తర్వాత స్కూల్కి వంట చేసేందుకు సాయంగా ఇక కామినిని తీసుకురాలేదు శారద. ఒంటరిగానే వచ్చి వంట చేసేది. ఆ తర్వాత గోవింద్ కూల్గానే ఉండేవాడు. వివాదం ముగిసిందిలే అనుకున్నాడు. కానీ కామిని మాత్రం తన బాయ్ ఫ్రెండ్తో బైక్ పై తిరిగేది. అతన్నే పెళ్లి చేసుకోబోతుందని గోవింద్కు కూడా తెలిసింది. కామిని రెండో అన్న పెళ్లి ముగిసిన తర్వాత అతడినే పెళ్లి చేసుకుంటుందని గోవింద్కు తెలిసింది. శారదాదేవి తన రెండో కొడుకు పెళ్లి పనుల్లో బిజీగా ఉంది. ఇంటికి రంగులు వేయిస్తోంది. ఆమె పెద్ద కొడుకు పని కోసం వేరే టౌన్కు వెళ్ళాడు. ఇంట్లో శారదాదేవి, ఆమె కోడలు రేఖ, చిన్న కూతురు కామిని మాత్రమే ఉన్నారు. ఈ విషయం గోవింద్ తెలుసుకున్నాడు. మార్చి 8, 2021న రాత్రి 3 గంటలకు పక్క బిల్డింగ్ మీద నుంచి శారదాదేవి ఇంటి పైకి చేరుకున్నాడు గోవింద్. మెట్ల నుంచి సరాసరిగా వరండాలోకి దూకాడు. వరండాలో పడుకున్న కామినిని నిద్రలేపాడు. అప్పటికే ఉదయం 3 గంటలవుతోంది. నిద్రలేచి చూస్తే ఎదురుగా గోవింద్ కనిపించేసరికి గట్టిగా అరిచింది కామిని. వెంటనే ఆమె గొంతును గట్టిగా పట్టుకుని నోరు మూశాడు. నన్ను ప్రేమిస్తావా లేదా, పెళ్లి చేసుకుంటానంటే వదిలేస్తాను, లేదంటే చంపేస్తానని బెదిరించాడు. కామిని బలంగా అతన్ని తన్ని అరిచింది. వెంటనే తన చేతిలోని కత్తి తీసుకుని ఆమె మెడ మీద గాయం చేశాడు. కానీ కామిని వెనక్కి జరిగినా గాయమైంది. ఈలోపు నిద్రలేచిన శారదాదేవి గోవిందును పట్టుకునేందుకు ప్రయత్నించింది. ఆమె కాలు మీద నరికాడు. ఇద్దరూ గోవిందును పట్టుకునేందుకు శతవిధాలా ప్రయత్నించారు. ఓవైపు కత్తితో ఇద్దరికీ గాయాలు చేస్తూ పారిపోయేందుకు ప్రయత్నించిన గోవిందు నుంచి కత్తిని లాక్కునేందుకు ప్రయత్నించారు. ఇంతలో బయట ఏదో గొడవ జరుగుతుందని బయటకు వచ్చిన కోడలు రేఖ నిందితుడిని పట్టుకోవడానికి ప్రయత్నించడంతో ఆమె చేయిని కూడా నరికాడు దుర్మార్గుడు. రేఖ కొడుకు లోపల జరుగుతున్న చప్పుడుకు నిద్రలేచి కేకలు పెడుతున్నాడు. ఓ పక్క గోవింద్ యథేచ్ఛగా నరుగుతూ ఉండడంతో హాలంతా రక్తసిక్తమైంది. తన కొడుకుని ఎక్కడ చంపుతాడోనన్న భయంతో రేఖ తన గదిలోకి వెళ్లి గడియ పెట్టుకుంది. అయితే తీవ్ర గాయాలైనా సరే కామిని గోవిందును గట్టిగా పట్టుకుంది. శారదాదేవి సైతం గోవిందును పట్టుకుని కేకలు పెట్టింది. అయితే అప్పటికే వారికి తీవ్ర గాయాలు కావడంతో వారి శక్తి సరిపోలేదు. దీంతో వారిని గట్టిగా నెట్టి బయట గడియ తీసుకుని పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే లోపల ఏదో గొడవ జరుగుతుందని జనం అప్పటికే గుమిగూడారు.
ఇంట్లో నుంచి రక్తంతో నిండిన బట్టలతో కత్తి పట్టుకుని బయటకు వచ్చాడు గోవింద్. అతన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. కత్తి చూపించి వారి ముందు నుంచే పారిపోయాడు. అంతలోనే తీవ్ర గాయాల పాలైన కామిని బయటకు వచ్చి డోర్ దగ్గర పడిపోయింది. స్థానికులు వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ అంబులెన్స్ వచ్చే నాటికే శారదా, కామిని చనిపోయారు. స్కూల్ టీచర్ గోవింద్ చంపాడని శారదా కోడలు పోలీసులకు చెప్పింది. వెంటనే పోలీసులు స్థానిక పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే ఉదయం 7 గంటలకే పాకాలికా సింగ్ చేరుకుని బాధితులను ఓదార్చారు. నిందితులను పట్టుకోవాలని పోలీసులకు సూచించారు ఆయన. పెళ్లి జరగాల్సిన ఇంట్లో శవాలు ఉండడంపై అంతా కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఘటన యూపీలో సంచలనం సృష్టించింది. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసిన పోలీసులు గోవింద్ కోసం వేట మొదలుపెట్టారు. అయితే యమునా నది దగ్గర పడవలో వెళుతున్నాడని పోలీసులకు సమాచారం అందడంతో నది ఒడ్డున కాపు కాశారు పోలీసులు. అయితే ముందుగానే ఒక గన్ కొనిపెట్టుకుని ప్లాన్డ్గా ఉన్నాడు గోవింద్. పోలీసులను చూడగానే పడవ దిగి కాల్పులు జరిపాడు. ఒక కానిస్టేబుల్ భుజానికి గాయమైంది. కోపంతో రగిలిపోయిన పోలీసులు గోవింద్ పైకి కాల్పులు జరపడంతో 2 బుల్లెట్లు కాలికి తాకడంతో కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత అతన్ని అరెస్టు చేసిన పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాగానే తమదైన శైలిలో విచారించారు పోలీసులు. తనను కాదని వేరే వ్యక్తిని ప్రేమించినందుకు పగతో హత్య చేశానని నేరాన్ని ఒప్పుకున్నాడు గోవింద్. తనతో ప్రేమ ఇష్టం లేదని చదువుకుంటున్నానని చెప్పింది. తన దగ్గర అవసరానికి డబ్బులు తీసుకున్నారు. ఎంతో సాయం చేశాను, కానీ కామిని మోసం చేసిందని అందుకు చంపేశాను అన్నాడు గోవింద్. చదువుకున్న నీకు ప్రేమ కోసం హత్యలు చేయడం ఏంటని తలంటారు పోలీసులు. నీలాంటి సైకోలు సమాజంలో బ్రతకడానికి అనర్హులు. పోలీసులపైనే కాల్పులు జరిపావు. నీలాంటి కరుడు కట్టిన నేరస్తులకు జైలే సరైందని మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. నిందితుడికి ఉరిశిక్ష విధించాలని పోలీసుల తరపు లాయర్ కోర్టులో వాదిస్తున్నారు. కోర్టులో ఇంకా విచారణ సాగుతూనే ఉంది. గోవింద్ చేసిన హత్యలకు యావజ్జీవ శిక్ష పడే ఛాన్స్ ఉంది. పిచ్చి ప్రేమ పెంచుకొని ఉన్మాదిలా మారే గోవింద్ లాంటి వారిని మొగ్గలోనే అణిచివేయాలి. అమ్మాయిలు కూడా ప్రేమల విషయంలో జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఎవరికీ అనవసరమైన ఆశలు కల్పించి లోకువ కావద్దని పోలీసులు సూచిస్తున్నారు. మరి ఇలాంటి సైకోగాళ్లకి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.